Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో చాలా రోజుల తర్వాత ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు మా హస్బెండ్కి ఏ షిఫ్ట్ అంటే 4:30 to 5 o'clock అయితే వెళ్ళిపోవాలి. ఇంకా బైక్ మీదే పార్లమెంట్ డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం వచ్చేసి ఆలు పరోటా తయారు చేశాను. ఇంకా డ్రై ఫ్రూట్స్, ఎగ్స్ ఇవన్నీ కామన్ కదా. ఇంకా మా పిల్లలకైతే తినిపించేసి మార్నింగ్ స్కూల్కి అయితే పంపించామన్నమాట. ఇంకా పంపించిన తర్వాత ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ఇంకా వెజ్ కర్రీ ఒకటి, ఇంకా రసం, నెక్స్ట్ మెంతి కూర, పప్పు, రేపటి కోసం స్ప్రౌట్స్ నానేసేసాను. ఇంకా తర్వాత లాస్ట్ ఫైనల్గా 12:30 అప్పుడు రైస్ అయితే పెడతానమాట. ఎందుకంటే మా వర్షి వచ్చే టైంకి. తర్వాత రోటీ, ఇంకా ఒక రోటీ తినిపించి కొంచెం కొంచెం రైస్ తినిపిస్తాను. అదేవిధంగా మేము కూడా సేము. ఇంకా మా వర్షి వచ్చిన తర్వాత ఇంకా తినిపించేసి మా రిషి కూడా తినిపించేసిన తర్వాత ఈ మాత్రం రైస్ ఉంటుంది మా ఇద్దరికి, మా హస్బెండ్కి, నాకనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చినప్పటికి 3:30 to 4 అయిపోతుంది. ఇంక వచ్చినప్పుడు ఏదో ఒక కవర్ తేకపోతే దాని మనసు అయితే అస్సలు ఊరుకోదు. ఇంకా ఆల్రెడీ ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి, ఏవో ఒక ఫ్రూట్స్ మళ్ళీ తెస్తూ ఉంటాడు అనమాట. సో ఈ విధంగా అవుతూ ఉంటుంది. ఇంకా డైలీ అంటే మా పిల్లల కోసం అయితే ఫ్రూట్స్ కంపల్సరీ బాక్స్లో పెట్టాలి. ఇంకా నేను బాక్స్లో పెట్టిన తర్వాత కూడా ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ తినిపిస్తూ ఉంటాడు. ఏ షిఫ్ట్లు నైట్ డ్యూటీలు అయితే నాకు పెద్ద హెడేక్. ఇంకా ఈ విధంగా పిల్లల్ని అయితే ట్యూషన్ దించేసి వస్తాడు, లేదు అంటే నేనైతే దించుతాను. ఇంకా ఈ ఆఫ్టర్నూన్ మా ఇద్దరికి కొంచెం కొంచెం పప్పు, రోటీ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఇంక ఇద్దరం కూడా హ్యాపీగా తింటూ ఉంటాము. నేనైతే తను వచ్చిన వరకు వెయిట్ చేస్తాను. ఎప్పుడు రైస్ అయితే తిన్నగాని ఈ లోపల అన్ని స్నాక్స్ మాత్రం తినేస్తూ ఉంటాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత సంక్రాంతికి వస్తున్నాము మూవీ అయితే టీవీలో పెట్టుకున్నాము. నేనైతే మూవీ అయితే అసలు లాస్ట్ వరకు వన్స్ స్టార్ట్ చేశాను అంటే లాస్ట్ వరకు అసలు లేవకుండా చూస్తాను. ఇంకా మా హస్బెండ్ అలాగే మా వర్షి అయితే మధ్యలోనే పడుకుని పోతూ ఉంటారనమాట. సో ఈ విధంగా వాళ్ళిద్దరూ కూడా పడుకుని పోయారు. ఇంకా నా మూవీ అయినప్పటికీ 6:15 అలా అయిపోయింది. ఇంకా మా రిషికి ఒక 15 మినిట్స్ లేట్ అయిపోయింది. ఇంకా ఈ లోపలే ఆ ఈవినింగ్ స్నాక్స్ కోసం స్వీట్ కార్న్ బాయిల్ చేసేసి మొత్తం అంతా క్లీన్ చేసుకొని మా రిషిని ట్యూషన్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళాను. వచ్చే దారిలో చక్కగా ఈ విధంగా ఎక్కడికక్కడ మంటలు వేస్తూ ఉంటారు కదా, ఈ విధంగా వేసుకుంటే మా రిషికి షాప్లో చాక్లెట్ కొనలేదని అలిగింది. ఎప్పుడు ఏదో ఒకటి కొనమంటది. వాళ్ళ డాడీతో వెళ్ళిందంటే ఏదో ఒకటి కొనుక్కొని వస్తుంది కదా, ఆ అలవాటు మీద నా దగ్గర అయితే అడుగుతూ ఉంటుంది. కానీ నేను అసలు ఎప్పుడు ఏమి కొనను. ఎప్పుడో వాళ్ళ డాడీ లేనప్పుడు కొన్నాను కానీ ఎప్పుడు కొనివ్వను. సో ఈ విధంగా ఇంకా మా వాళ్ళు అయితే లెగలేదు. 6:30 అయిపోయినా కూడా ఇంకా హ్యాపీగా పడుకున్నారు. చక్కగా ఇంకా స్వీట్ కార్న్ అలిగిన మా రిషికి ఇస్తే హ్యాపీగా పైకి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా తినడానికి రెడీ అయిపోయింది. డైలీ కూడా ఏదో ఒకటి ఈవినింగ్ స్నాక్స్ ఉంటుంది, పాప్కార్నో లేకపోతే బజ్జీయో ఏదో ఒకటి అయితే చేస్తూ ఉంటాను. ఇంక ఈ విధంగా తినేసిన తర్వాత మా హస్బెండ్ అయితే కిచెన్లోకి వెళ్ళి మా పిల్లల కోసం నా కోసం రోటీ అయితే చేస్తున్నాడు అనమాట.
మా డాడీ ఉంటే రానిస్తాను, నువ్వు అసలు మాకు రానివ్వవు.
చేస్తున్నావు చపాతీ. అసలు విషయం ఏంటంటే మా పిల్లల కోసమే మా హస్బెండ్ కిచెన్లోకి వెళ్తాడు. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు రోటి ముద్దలు ఇవన్నీ వేస్ట్ చేయొచ్చు కదా. నేనైతే అసలు ఎవరిని రానివ్వనని చెప్పి నాకన్నా ముందే కిచెన్లోకి వెళ్ళిపోయి సగం నెయ్యి లేకపోతే బటర్ని అవగొట్టేసి ఇంకా మాకైతే రోటీలు. ఇంకా మా రిషి అయితే ఈ విధంగా రోటీ చేసి నా దగ్గరికి తీసుకొచ్చింది. ఎవరు చేశారు?
నేనే.
నిజంగా?
నిజంగా.
ఏది? చాలా బాగా చేశానన్న, చాలా బాగా, వెరీ గుడ్. ఇందా వెళ్ళు, కాల్చి వెళ్ళు.
నేను తినేసి టేస్ట్
సో ఈ విధంగా మా హస్బెండ్ అయితే మాకు మంచిగా అన్నీ దగ్గరుండి చూసుకుంటాడు. ఇంకా మా పిల్లల కోసం అయితే ఈ విధంగా కట్ చేసేసి ఇంకా ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారనమాట. ఇంకా వీళ్ళు చేసిన రోటీలు అయితే వాళ్ళకే ఇచ్చేయాలంట, వాళ్ళే తింటారంట.
నా రొట్టి కూడా తెచ్చి అది కూడా తిన్నట.
ఇందా తిను.
నా రొట్టి అవుతుంది, అవుతుంది.
లే, నువ్వు నీ రోడ్డు తిను, నీ రోడ్డు ఇదిగో. ఇదిగో.
ఇది రొట్టెయా?
నువ్వులే.
పెంచు. తిను. అని బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది.
ఏది ఒకసారి టేస్ట్ చేయించు. నిజంగా బాగుంది చెల్లి.
సూపర్ నాన్న.
చెల్లి ఏది? చెల్లి ఏది చూపి. హెల్దీ రోటీ అంటాను.
అంతనా?
నువ్వు నాకు బాగుంది మమ్మీ.
వద్దు నాకొద్దు.
సూపర్ వచ్చి నేను మొత్తం తినేస్తా. బాగుందని మొత్తం తినేస్తావా ఏంటి? ఇంకా.
చక్కగా క్లీన్ చేసుకున్న కిచెన్ అయితే ఇప్పుడు చెత్త చెత్త చేసేస్తారు. ఇంకా హ్యాపీగా మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి నేనైతే వెళ్ళాలి. సో ఈ విధంగా ఈ రోజైతే ఈ వ్లాగ్తో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.